కింద చూపెడుతుంది కదా, నీ మౌత్ పబ్లిసిటీ బ్యాచ్ అంతా కూడా అట్లాగే మాట్లాడుతుంది కదా.
హ్మ్.
అదే నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడతారు?
హ్మ్. హ్మ్.
రైతుకి తిండి లేక, గూడు లేక, బ్రతకలేక, ఆ చివరికి ఆ టమోటాలు అమ్ముకోలేక పారపోసి నిరసన చెప్పారు, మామిడికాయలు పారపోసి నిరసన చెప్పారు, పొగాకు రోడ్డును పెట్టి నిరసన చెప్పారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆవేదన చూడండి, వాళ్ళ ఆక్రోశం చూడండి, వాళ్ళల్లో ఉన్నటువంటి బాధను చూడండి అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అంటే మీడియా మన చేతులు ఎట్లుంటే అట్లాగా కన్వర్ట్ చేస్తున్నారు.
అవును. అవును. హ్మ్.
ఇది ఇక్కడ పబ్లిక్కి గుర్తు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. మీరు ఏం చేస్తున్నారు ఒక్కసారి, నెంబర్ 1. రెండవది, తప్పుడు కేసులు. నువ్వు స్ట్రైట్గా ఒకటి తప్పు పని చేశాడు, కేసు పెట్టు.
హ్మ్.
తప్పుడు కేసులు పెట్టాల్సిన అవసరం లేదు కదా. పదే పదే తప్పుడు కేసులు పెడుతున్నారు, పదే పదే ఇరికిచ్చే కేసులు పెడుతున్నారు, ప్రతి ఒక్కళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. ఇదేమవుతుంది? ఇవాళ రోజున జైలుకి వెళ్ళినోడు తనని జైలుకి పంపించినోడు రేపు పొద్దున వదులుతాడా తను పవర్లోకి వస్తే? ఇవాళ రోజున దెబ్బలు తిన్నటువంటి వాడు రేపు పొద్దున్న తను వదిలిపెడతాడా? ఇవాళ వీళ్ళు ప్రతీకారం తీర్చుకున్నారు కదా, మొన్న వెళ్ళి ఇళ్ళ మీద పడ్డారు, షాపుల మీద పడ్డారు, వెంట పడ్డారు, కొట్టారు, చంపారు, జరిగినాయి కదా ఎలక్షన్ అయిపోగానే.
హ్మ్.
అలా దెబ్బలు తిన్నోడు రేపు పొద్దున ఎవడన్నా ఊరుకుంటాడా?
హ్మ్.
లేదు. ఇవాళ దొంగ కేసులు పెట్టించుకుని జైలుకి వెళ్ళినోడు పర్లేదులే, మన ప్రారబ్ధం, మన కర్మ ఇంతేలే అని ఊరుకుంటాడా? జీవితంలో అధికారంలోకి jagan రాక.